TET రెండు వేల ఇరవై ఐదు సోషల్ ప్రాక్టీస్ బిట్స్. మొదటి ప్రశ్న, పంచమర్హి జీవావరణ రిజర్వ్ యొక్క ఎండమిక్ జాతులలో సరైన జతను గుర్తించండి క్రింది వానిలో. సాలు, అడవి మామిడి, షాల్ వృక్షాలు, అడవి మామిడి. తర్వాత ప్రశ్న, భారతదేశపు మొట్టమొదటి ఉపగ్రహమైన ఆర్యభట్టను ప్రయోగించిన సంవత్సరం? పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ప్రయోగించారు. తర్వాత ప్రశ్న, నలభై ఏడు వేల రకాల వృక్ష జాతులతో భారతదేశం వృక్ష వైవిధ్యంలో ప్రపంచంలో ఎన్నవ స్థానంలో ఉంది? పదవ స్థానంలో ఉంది. తర్వాత ప్రశ్న, ప్రపంచ జనాభాకు సంబంధించి క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. పద్దెనిమిది వందల నాలుగవ సంవత్సరానికి వంద కోట్లు చేరుకుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరానికి మూడు వందల కోట్లు చేరుకుంది ప్రపంచ జనాభా. ఈ రెండు మాత్రమే సరైనవి. తర్వాత ప్రశ్న, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం జనాభాలో అవరోహణ క్రమంలో సరిగా అమర్చిన దేశాల వరుసను గుర్తించండి క్రింది వానిలో. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అమెరికా, ఇండోనేషియా, బ్రెజిల్, పాకిస్తాన్ అవరోహణ క్రమంలో ఇది కరెక్ట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, ఛత్రపతి శివాజీకి శివాజీకి ఛత్రపతి బిరుదు ఎక్కడ ఇవ్వబడింది? రాయ్గఢ్లో ఇవ్వబడింది శివాజీకి ఛత్రపతి అనే బిరుదు. తర్వాత ప్రశ్న, గాంధార శిల్పకళ గురించి క్రింది వాక్యాల్లో సరికాని దానిని గుర్తించండి. గాంధార శిల్పకళ గురించి ఈ కళను గుప్తులు ఆదరించారని చరిత్ర రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. ఇది గ్రీక్ కళతో ప్రభావితమైంది. అదేవిధంగా ఇది తక్షశిల చుట్టూ ఉన్న ప్రాంతంలో అభివృద్ధి చెందింది. అదేవిధంగా గౌతమ బుద్ధుని ప్రతిమలు ఈ శైలిలో ఎక్కువగా చెక్కబడ్డాయి. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, do or die అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు క్రింది వానిలో? Do or die Mahatma Gandhiji quit India ఉద్యమ కాలంలో. తర్వాత ప్రశ్న, దేశంలో ఒకటి కంటే ఎక్కువ స్థాయిలలో ప్రభుత్వం ఏర్పాటును ఇది సూచిస్తుంది. దేశంలో ఒకటి కంటే ఎక్కువ స్థాయిలలో ప్రభుత్వ ఏర్పాటును ఇది సూచిస్తుంది క్రింది వానిలో. సామఖ్యవాదం సూచిస్తుంది. తర్వాత ప్రశ్న, ప్రతి సంవత్సరం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఈ తేదీని జరుపుతారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి ఎనిమిదవ తేదీని జరుపుకుంటారు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని. తర్వాత ప్రశ్న, రెండు పార్టీల వ్యవస్థ కలిగిన దేశం ఏది? రెండు పార్టీల వ్యవస్థ కలిగిన దేశం U S A, United States of America.
తర్వాత ప్రశ్న, క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో అశోక చక్రవర్తి నిర్మించిన సాంచీ స్తూపం ఎచ్చట కలదు? మధ్యప్రదేశ్. తర్వాత ప్రశ్న, ఆత్మ ప్రకృతి యొక్క రహస్యాల గురించి తెలియజేసే మాతృక గ్రంథాలు క్రింది వానిలో. ఆత్మ ప్రకృతి యొక్క రహస్యాల గురించి తెలియజేసే మాతృక గ్రంథాలు ఏవంటే ఉపనిషత్తులు. సోషల్ మెథడాలజీ. శాస్త్ర విషయాలను విద్యార్థి అభ్యసించేటప్పుడు నేను కనుగొన్నాననే భావనతో శోధిస్తూ నేర్చుకోవాలని తెలిపింది క్రింది వానిలో. ఆర్మ్స్ట్రాంగ్ పేర్కొన్నారు. శాస్త్ర విషయాలను విద్యార్థి అభ్యసించేటప్పుడు నేను కనుగొన్నాననే భావనతో శోధిస్తూ నేర్చుకోవాలని తెలిపింది ఎవరంటే ఆర్మ్స్ట్రాంగ్ తెలిపారు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. Second option correct answer. యథార్థ సంబంధ జ్ఞానం అనేది నియమాలు, నిర్వచనాలు, అదేవిధంగా భావనా సంబంధ జ్ఞానం అనేది సిద్ధాంతాలు, సాధారణీకరణలు, కార్యాసరళి సంబంధ జ్ఞానం అనేది కృత్యాలు, ప్రయోగాలు. ఇవి సరైన సమాధానం. Second option correct answer. తర్వాత ప్రశ్న, బోధనోపకరణాలకు సంబంధించి సరైన సమాధానాలు గుర్తించండి క్రింది వానిలో. Fourth option correct answer. Epidiascope అనేది ఎనిమిది నుంచి పదహారు ఎంఎం ఫిల్మ్లు ఎపిడియోస్కోప్. ఫిల్మ్ స్ట్రిప్లు అనేవి ఇరవై నుంచి ముప్పై ఫ్రేమ్లు ఉంటాయి. అదేవిధంగా ఓవర్ హెడ్ ప్రాజెక్టర్లో ఓవర్ హెడ్ ప్రాజెక్టర్ సమాంతర దర్పణము నలభై ఐదు డిగ్రీల కోణంలో ఉంటుంది. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, పాఠశాలలో గణితం సామాన్య శాస్త్రంతో పాటు సాంఘిక శాస్త్రాన్ని తప్పనిసరిగా బోధించాలని నిర్ధారించింది క్రింది వానిలో. ముదలియార్ కమిషన్ నిర్ధారించింది. పాఠశాలలో గణితం సామాన్య శాస్త్రంతో పాటు సాంఘిక శాస్త్రాన్ని తప్పనిసరిగా బోధించాలని సూచించిన కమిషన్ కమిషన్ ఏదంటే ముదలియార్ కమిషన్ సూచించింది. తర్వాత ప్రశ్న, అగమనాత్మక దృక్పథానికి చెందిన సరైన సమాధానాన్ని గుర్తించండి క్రింది వానిలో. అగమనాత్మక దృక్పథానికి సంబంధించి ఇది అన్వేషణ పద్ధతి. తర్వాత ప్రశ్న, సాంఘిక శాస్త్ర అధ్యయన లక్ష్యాలుగా కొఠారీ కమిషన్ చేసిన సిఫార్సులు క్రింది వానిలో. అవన్నీ కూడా పరిసరాల జ్ఞానాన్ని పొందడానికి విద్యార్థులకు దోహదపడము, అదేవిధంగా మానవ సంబంధాల గురించిన అవగాహనను పెంపొందించుకోవడానికి అవసరమైన జ్ఞానాన్ని విద్యార్థులకు అందించడము, అదేవిధంగా విద్యార్థులలో మంచి పౌరసత్వ భావన, మానవ సంబంధాల గురించి వివిధ సంస్కృతుల మధ్య సమైక్యతను పెంపొందించడం, ఇవన్నీ కూడా సాంఘిక శాస్త్ర అధ్యయన లక్ష్యాలుగా కొఠారీ కమిషన్ సిఫార్సులు చేసింది. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. Thank you.